Telugu cine ఇండస్ట్రీలో కమ్మ కులగజ్జి డామినేషన్కు ఉప్పు పాతరేసి సర్వకుల సమానత్వం గల ఇండస్ట్రీగా తీర్చిదిద్దిన వారు మెగాస్టార్ చిరంజీవి గారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే కమ్మ కులగజ్జి పితామహుడిగా పేర్కొనబడే రామోజీరావు గారికి అందుకే చిరంజీవి గారంటే పీకల దాకా కోపం, విపరీతమైన ఈర్ష్య. కాగా చిరంజీవి గారి లెగసీని కంటిన్యూ చేస్తూ అప్రతిహత విజయాలు సాధిస్తున్న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారన్నా సరే రామోజీరావు గారికి విపరీతమైన అసూయ. అందుకే ఆ అసూయతో రామ్ చరణ్ గారు సాధించిన ఎన్నెన్నో విజయాలకు సంబంధించిన వార్తలను ఈనాడు న్యూస్ పేపర్లో కవర్ చేయలేదు రామోజీ గారు. ఇక తాజాగా ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం లాస్ ఏంజల్స్లో జరిగిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీకి ఆస్కార్ అవార్డును అనౌన్స్ చేయబోతూ నాటు నాటు పాటకు సంబంధించిన ఐదు సెకండ్ల క్లిప్పింగ్ను జైంట్ స్క్రీన్పై ప్రదర్శించారు. కాగా ఈ న్యూస్ను మెగా ఫ్యామిలీకి పొలిటికల్ రైవల్ అయినప్పటికీ సాక్షి న్యూస్ పేపర్ వారు ఎటువంటి ఇన్హిబిషన్స్ పెట్టుకోకుండా చక్కగా సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ చేశారు. అంటే వారు సినిమాను సినిమాగా చూశారన్నమాట. On the other hand Ramoji ఈనాడులో చేసిన పని చూడండి. ఇక్కడ అంబరమంటిన ఆస్కార్ సంబరం అంటూ చాలా సొల్లు రాసుకొచ్చారు. కానీ అత్యంత కీలకమైన తెలుగు సినిమా ఇండస్ట్రీకే గర్వకారణమైన ఆస్కార్ అవార్డ్స్ సెరమనీలో నాటు నాటు విజువల్స్ను ప్రదర్శించిన న్యూస్ను మాత్రం ఉద్దేశపూర్వకంగా పబ్లిష్ చేయలేదు. దీనికి గల ఏకైక కారణం ఆ ఐదు సెకండ్ల క్లిప్పింగ్లో మ్యాక్సిమం పార్ట్ అంటే దాదాపుగా ఐదు సెకండ్లు కూడా రామ్ చరణ్ గారే స్క్రీన్పై కనబడతారు. ఎన్టీఆర్ గారు జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ మాత్రమే కనబడ్డారు. అందుకే రామోజీరావు గారు రామ్ చరణ్ గారి పట్ల ఈర్ష్యతో రగిలిపోయి ఆ న్యూస్ని కవర్ చేయడం మానివేశారు. విచిత్రం ఏమిటంటే రామోజీరావు గారి లాంటి కులగజ్జిగాళ్ల ఏడుపులు రామ్ చరణ్ గారికి దీవెనలుగా మారి అనేక విజయాలు ఆయన సాధిస్తూనే ఉన్నారు, కులగజ్జిగాళ్లతో ఆడుకుంటూనే ఉన్నారు.